అక్క, ఇప్పుడు కొత్తగా సంసారంకి వచ్చిన ఇవన్నీ కూడా అని ఆ గ్యాస్ స్టవ్ పైనే వండుతున్నాయి, ఒక రుచి లేదు పచి లేదు. అదే కట్ల పొయ్యి పైన వంట ఏదైనా చేస్తే ఎట్లుంటది? కమ్మగా ఉంటుంటది. మొగుడు తింటే పెళ్ళాం మూతి నాకల్లా అట్లుంటది. కనీసం ఈ మొద్దని ఎత్తుకొని పోతే ఓ 4 రోజులు కట్ల పైన కమ్మగా చేసుకోవచ్చు. పోదాం పాపా ఊరికి.
ఏ నా వీరన్న, ఇంత అగసాట్లు పడుతున్నావు?
ఏం లేదురా, నేను కొంచెం లావు ఉన్నా కదా, మొద్దు వేసుకొని తిరిగితే కొంచెం లావన్నా తగ్గుతానని.
లేదు, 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 లేదు. నువ్వేదో చేస్తున్నావు, నాకు చెప్పాలి నువ్వు.
కాదరా, ఇప్పుడు దీని కష్టము సుఖము నీకు యాలా? నేను ఏదో మొద్దు ఈ మోసుకొని పోతే కొంచెం లావన్నా తగ్గుతానని అట్లా చేస్తాను ఎక్సర్సైజ్ లాగా.
లేదు, లేదు వీరన్న, నువ్వు సామాన్యంగా అంటే ఇంత బరువు ఎత్తుకుపోవు, ఏదో ఉంది కారణము.
ఏందిలే ఇట్లా పట్టినావు నన్ను?
లేదురా, నాకు చెప్పాలా.
చెప్పే తీరాల్సిందేనా?
ఏ, చెప్పాలా.
మరి చెప్పితే నువ్వు ఎలా ఏలు అద్దుతావా అని నేను ఏం చెప్పుకోకుండా ఉన్నా.
లేదు, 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 లేదు. లేదు, అట్లా లేదులే.
ఏం ఎద్దావు కదా?
లేదు, లేదు, లేదు.
లే, నీకు ఒక విషయం తెలుదా? మన ఊర్లో పోటీ పెట్టినాడు.
ఏ పోటీనా?
ఎవడైతే ఈ మొద్దు ఎత్తుకొని మన ఊర్లోకి తొందరగా పోతాడో వానికి మన ఊరు పైల్వాన్ అని చెప్పి ఒక శాలువా వేసి దండేస్తారంట.
అబ్బా, అబ్బా, నా నేను ఎత్తుపోతానా?
లే, అందుకే చెప్పిండేది, నువ్వు మజ్జిగలోకి అద్దినట్టు అద్దుతావని.
లేదు లేనా, నేను కానీ ఎత్తుపోతాలేనా?
కాదలే, నేను అంత దూరం నుంచి మోసుకొని వచ్చినా, ఇప్పుడు మరి ఈటి నుంచి నువ్వు ఊర్లోకి మోస్తావా?
మోస్తానా?
లే, నీకేదో ఇంకా పైల్వాన్ అని అవార్డు వస్తుందిరా, ఇది గిని తీసుకొని పోతే నువ్వు.
శాలువా కొప్పించుకుంటానా?
శాలువా కప్పించుకుంటావా? పట్లే. పట్టు. ఈసారి నీకేలే. కాకమకమోడా, ఏం అదృష్టం వచ్చిందిలే. అప్పా, శాలువా చెప్తానప్పుడే నువ్వు ఊర్లో పోయే లోపల వాళ్ళు రెడీగా ఉంటారు చూడు పట్టుకొని.
లేదులే.
అప్పా.
ఇస్తాలే.
ఇడుసా. ఇడుసరా నీ అవ్వ, ఇడుసా. చూడు, నా మానాన్ని ఏదో నేను ఎత్తుకొని పోతా అంటే వీడు అన్ని సుద్దులు చెప్పాలంటాడు. లే, కొడకా, పోలే, నువ్వు ఊరు వరకు మొయ్యలే. మొయ్, వస్తున్నా మళ్ళీ వెనక.
శాలువా కొప్పుకోలేని పొద్దు. ఇయ్యాల, వీరన్న నాకే పొద్దు.
ఏ కాకమకమోడా. కాదలి. యాలంత కష్టపడతావు, నాకు ఈరా కొంచెం ఆట వరకు మోస్తాను నేను.
నా, నేను ఎత్తుపోవాలనా? శాలువా నేనే కొప్పించుకోవాలా? నువ్వు పక్క పా.
నువ్వే కప్పి ఆట వరకైనా వేసి మోస్తాలే.
లేదు, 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 మళ్ళీ ఎవరో చూస్తే నువ్వు మోస్తావు అనుకుంటే పక్కన.
లేదు,
పక్కన, పక్కన.
ఇడిసిన పడిపోద్దా?
అందుకేరా మన పెద్దోళ్ళు అప్పట్లో అన్నీ చూసి చెప్పిండేది. ఒకటే కండ బలమైన ఉండాలా, బుద్ధి బలమైన ఉండాలా. నాకు కొంచెం కండతో పాటు బుర్ర కూడా ఉండదు, సరిపోయిండది. ఈ కాకి మాకం నా కొడుక్కి కండ బలం తప్పితే బుర్ర బలమే లేదా? ఇప్పుడు ఏమి ఈ అబ్బా శాలువా కప్పించుకొని తగ్గబడితే ఊరేగుతాడా ఈ నా కొడుకు? కాని బాలే పా మొయ్. గాడు ఇంకా మోస్తానే ఉంటాడా? మన ఊరికి పోయేదాకా అసలు విషయం మనకు తెలుస్తుంది. మనం చల్లగా చెట్టు నీటి కాడ ఓ 10 నిమిషాలు ఉండేసి నిదానంగా ఇడుద్దాం.
అడ్డపంచోటి లుంగి జారి జారిపోతుంది, ఊరేం దగ్గరకు వస్తుంది. ఏమన్నా కానీ తగ్గేదే లేదు, చూద్దాం.
ఏ ప్రదీప, ఏందిరా నగ్గ ఇంత మోసు ఈతరంగా మోస్తున్నావు ఇంత ఇంట్లో ఒకట్లు?
నా నువ్వు పక్కన ఫస్ట్, ఊరు దగ్గరకు వచ్చింది పక్క.
కాదు, నేను పోయాక పక్కన పెట్టి ఇంతలో మొద్దాలు మోస్తున్నావురా?
ఏంది నీకు తెలియదు పంత, నన్ను చెడుగొట్టేటట్టు ఏదో సాల్వా గొప్తారంటే ఎనుకోళ్ళు వస్తారు. పక్క
ఎవరు శాలువా కప్పుతారు? ఎవరు వెనక ఎవడెవడు లేడు కదా. లే,
అందరికీ ముందు పోవాలని వస్తుండే వాళ్ళందరూ వెనకేసా.
ఎందుకు పోతున్నావు అతనికి ముందు ముందురా?
నీకు తెలియదు పాప, నువ్వు చెడిగొట్టేటట్లు పక్క పక్క
ఏ చెప్పురా, ఏమి?
పక్క నువ్వు.
సరే పోతాలే, ఏం జరిగింది చెప్పు.
ఏం లేదు, ఈరా ఊర్లో పందాలు మొద్దులు ఊరు ఎత్తుకుపోతే ఇంటికే వాళ్ళు సలవా గొప్పుతారు, ఏదో ఇస్తారంట, దానికి ఎత్తుకొని పోతున్నా పక్కన.
ఏ తిక్కనా కొడక, ఊర్లో ఏంది పోటీలు పెట్టినా ఊరు పెద్ద మనిషి నేను పెట్టాలా? నేను కాకోకుండా నీకు సేవలు కప్పడం ఉన్నాడు ఎవరినా? దిక్కులు కూడా చేనులకు పనికి పోయింటా అంతా నువ్వు తిక్కు తిక్కు మాటలు ఎవరు నీకు దీన్ని మోసుకోమని చెప్పినాడు?
ఈరా చెప్తున్నాడు పక్క బాయ్, నాకు సాల్వా గొప్ప టైం అయింది పక్క బా.
లే తిక్కోడా, రాత్రి నుంచి ఇంట్లో గ్యాస్ అయిపోయిందని వీరాగడి వీరగని పైన నగ్గా కొట్లాడుతుండ్రే. వాడు కూడా కట్లకు పోయింటాడు. వాని కూతురు నీకు మొద్దెత్తి, లే నీకు మొద్దెత్తి వాడు వెనక డాన్స్ చేసుకుంటూ వస్తున్నారా. వాడు నా కొడుకు చూస్తున్నా ఏమనుకుంటాడేం కదా, నీ సావు నువ్వు సాయి.
నువ్వు తట్టుకు చెప్తా. బాబ్బా ఏం ప్లాన్ వేసినాడు ఈరానా, గ్యాస్ అయిపోయి ఇంట్లో నా మీద కట్ల మోపియాలని చూస్తున్నాడా. బాబ్బా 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 రా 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 పైకి రా చెప్తా. బాబ్బా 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 రా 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 రా.
ఏరా కాకి మాకు మాడాలే కాదాలే, ఊరంతా తిరిగి ఊరు వాకలికి గొర్రె సచ్చిందని నువ్వేం నా కొడుకులే ఆటి నుంచి మోసుకొని వచ్చి ఈ కొంచెం పోతే ఇంకా గెలిచేవాడు కదా.
కాదు నువ్వు బాబ్బా మనం రాష్ట్రంలోకి మేలు తెలుగునా కొడుకున్నట్టున్నావు మంచి నువ్వు.
మళ్ళీ ఏమనుకున్నావు ఈరోసామంటే?
కాదు, ఇంట్లో గ్యాస్ అయిపోయింటే నువ్వు ఏడితో నాకు సుల్లాబాలు చెప్పి శాల్వా గొప్పుతారని ఈటి వరకు పంపిస్తావు నాతో నువ్వు.
అంటే రాత్రి నేను నా పిల్లం కొట్లాడేటప్పుడు ఆ సౌండ్లు నువ్వు విన్నావు.
బాబా బాబా నువ్వు నేను ఇన్నిండేది కాదప్పా, నా పెళ్ళాం కొట్లాడిపోయిందని ఊరికి పోయింటే నేను నువ్వు అక్కడ పోయినప్పుడు చూసి గ్యాప్లో నీ ఇట్లా వచ్చి చూసి నన్ను ఈ ఏటేస్తావా?
నువ్వే కదలే, శాలువా కప్తారంటేనే ఓ పెద్ద పోటు మొగల్లాగా ఎత్తుకొని వచ్చు మరి.
కాదురా, నా పెళ్ళాం కొట్లాడి ఊరికి పోయింటే ఏదో ఊర్లో అన్నా సాల్వా కప్పి మేలు మొగోడు అనిపించుకోవాలని ఇంటికన్నా వస్తుందని నా ఆశ.
అంటే పెళ్ళాము కొంపకొస్తాదని నువ్వు శాలువా కప్పించుకుందామని ఎవ్వరమా?
ఓ మరి పెద్ద పైల్వాన్ అనుకుంటుంది అని.
అవునవును పైలువానే పక్క తీరని నేను ఎత్తుకోపోతా మరి అది భూ కూడా పెట్టదు. ఛీ.
అంత తోటి పంపిస్తావు, అంత ఇంత పంపిస్తావు నిన్ను.
లేదు పోరా.
ఊర్లోకి రాలే, నీకు ముందు శని రాలే, రాలే ఊర్లోకి రాలే.
అమ్మా నెక్కలే ఏందిలే నన్ను కొబ్బరి తురిమినట్టు తురిమితివి. అంతా ఈ పిల్లలకి వచ్చిన పంచాయతీ తప్ప. వాని పిల్లం ముందు వాడు గ్రేడ్ కావాలని వాడు పై సార్లు అని వాడు తిరిగా, నేను నా పిల్లంకి ఇంత కట్లనే తెచ్చేసి అది ముద్దు పువ్వు అనేస్తుందని నేను ఈ అక్క దీన్ని చేసుకునే కన్నా ఊరు బయట ఏడన్నా అడక తింటే బాగుంటుందప్ప. అబ్బా, ఈ ముద్దు ఇప్పుడు నేను ఎత్తుకోవాలా అబ్బా, లేదంటే మరి దాంతో ఎట్లా? అప్పుడప్పుడు బుద్ధి బలం కన్నా కండ బలం కూడా పనిచేస్తుందంటే ఇదే. అన్ని చోట్ల తలకాయ వేసినామంటే ఇట్లా మన వెన్నపూస తిరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, ఒకసారి అబద్ధాలు మనకు ఉపయోగము చేస్తాయి, తిరగమన్నాయంటే ఇట్లా కూడా అవుతాయి.
వీడు చెప్పిన మాట వినొద్దండి, వీనికి పెళ్లి కాలేదు, పెళ్లి చేసుకొని పెళ్ళాలతో హ్యాపీగా ఉండండి.
ఏయ్
ఆడికి.
ఫ్రెండ్స్, నిజంగా మా విలేజ్లో జరిగే కథలన్నీ మీ ముందుకు తెస్తున్నాం. మన రాయలసీమలో మన రాయలసీమ యాస ద్వారా మంచి మంచి కథల్ని మీ ముందుకు తేవాలనే మా గోలు. మీరందరూ కూడా మీ సపోర్ట్ చూసి 10 మందికి షేర్ చేయండి. చాలామంది నవ్వుకుంటారు అండ్ మాకు కూడా మంచి బూస్టప్ వచ్చినట్టుంటుంది. మేము కూడా ఇంకా ఎక్కువ ఇటువంటి కథలు తీయడానికైతే ఎక్కువ ఇంకా మేము ఇటువంటి కథలు తీయడానికి మాకు కూడా ఇంట్రెస్ట్ అన్నటువంటిది ఎక్కువగా వస్తుంది అనమాట. అండ్ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే 10 మందితో పంచుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మరీ కలుద్దాం.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, శనక్కాయ ఒలిసినట్లు ఒలిచండి ఫ్రెండ్స్. లైక్లో శనక్కాయలు ఎట్లా ఒలుతారు అట్లా ఒలిచండి ఫ్రెండ్స్.
ఓయ్.
చూడండి.